ఓం నమో వెంకటేశాయ నమః. పల్లిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీహరి సాకేత ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయంలో రేపు 10వ తారీఖున వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి దర్శనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా సుమారు 25,000 మంది పైబడి దర్శనం చేసుకుంటారనేటువంటి గతంలో జరుగుతున్నటువంటి దాన్ని బట్టి మనకు ఒక అంచనా ఉంది. కాబట్టి వచ్చిన ఏ ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ స్వామివారి దర్శనానికి సంబంధించి ఉత్తర ద్వారం ద్వారా ఎంటర్ అయ్యి 7 ద్వారాలు, 7 కొండలు మనం ఇక్కడ పెట్టలేం కాబట్టి 7 ద్వారాల ద్వారా వెళ్ళి మూల విరాట్ స్వామివారి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని ఏదైతే భక్తులు వారు కోరిన కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరి ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ముఖ్యంగా మెయిన్ రోడ్డు దగ్గర నుంచి ఆలయం వరకు దగ్గర దగ్గర కిలోమీటర్ దూరానికి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉచిత ఆటో సర్వీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి ప్రతి ఒక్కరి భక్తులకి కూడా అన్న సమారాధన, శుభ్రంగా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ప్రశాంతమైన వాతావరణంలో వారి మనసు ప్రశాంతత పొంది వెళ్ళాలని, ఈ కొత్త సంవత్సరంలో వారందరూ ఆనందంగా ఉండడానికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.